తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. Kothapeta Mallayyalingam భవన్లో భవన నిర్మాణ కార్మికుల ప్రాంతీయ సదస్సు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ బుజ్జి అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సులో ప్రధాన అతిథులుగా పాల్గొన్న ఎస్ వెంకట సుబ్బయ్య, పడాల రమణ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల తొంభై ఆరు సంక్షేమ చట్టం ప్రకారం అమలు కావాల్సిన పథకాలు కూటమి ప్రభుత్వం చేత అమలు కావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు సమీక్షల పేరుతో వాయిదా పడుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసి కార్మికుల సమస్యలను మరింత పెంచిందని, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కార్మికులు కన్నీరు తుడుస్తామని చెప్పిన నాయకులు ఇప్పటికీ అమలు దిశగా చర్యలు కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ సందర్భంలో ఆ తర్వాత వంతులు పెంచాం. చివరికి కరోనా టైంలో చనిపోయినటువంటి కార్మికులు ముప్పై రెండు మంది కార్మికులు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మళ్ళీ మనం అనడం జరిగింది. అందుకని ఇవ్వడలే. అందుకని దుర్మార్గు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చలో అసెంబ్లీ కాకుండా ఆయన ఇంటి కుట్ర పెట్టాం. పెట్టారు, చేసిన తరలించారు. ఇన్ని రకాలుగా చేసిన సందర్భంలో.
నిర్వీర్యం చేయటం, మరి అప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ ఏఐటీసీగా అనేక పోరాటాలు చేశాం. చేసినప్పటికీ కూడా ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడా కూడా కనుగరిసిన దాఖలాలు లేవు. అయితే గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వంగా కార్మికులకి న్యాయం చేస్తామని చెప్పి నమ్మబలికారు, ఓట్లు గుంజుకున్నారు. ఇప్పటికీ పద్దెనిమిది నెలల కాలం అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా కార్మికుల గురించి పట్టించుకున్న పాపాన కూటమి ప్రభుత్వం పోలా. స్వయాన పవన్ కళ్యాణ్ అయితే మేము అధికారంలోకి రాగానే ఐదు కోట్ల కోటి రూపాయలు ఈ బోర్డుకి జమ చేస్తాను, దాంతోపాటు మరి సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని చెప్పి నమ్మబలికారు. ఇంతవరకు ఈ కార్మికులు ఎటువంటి న్యాయం చేయకపోవడం వల్ల మరి ఈ రోజు ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతీయ సదస్సులో రానున్న రోజుల్లో పోరాట ప్రణాళికని రూపొందించుకొని మరి ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముప్పాల సత్యనారాయణ.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి అనుబంధ సంస్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు గుంటూరు కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వారి యొక్క జీవితాలకు భరోసాగా ఉండడం కోసం దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో వివిధ రూపాల్లో స్కీముల పేరుతో కొనసాగినప్పటికీ కొంతమేరకు కష్టాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి కొంత చేదోడు ఊదోడుగా నిలబడినటువంటి వెల్ఫేర్ బోర్డుని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్కీమ్ ఈ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా దొడ్డిదారిన దారి మళ్లించి పూర్తిగా బోర్డుని నిర్వీర్యం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లక్షల మంది బోర్డు సభ్యులుగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి తూట్లు పొడిచినటువంటి నేపథ్యంలో మరలా బోర్డుని పునరుద్ధరణ చేయాలని, బోర్డు ద్వారా ఉన్న స్కీములను యథావిధంగా కొనసాగించాలని తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. అది ఇటువంటి సందర్భంలో ఎన్నికల నాడు ఇచ్చిన హామీ వాగ్దానాలు అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడం ద్వారా కార్మికులకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పాత పద్ధతులు పునరుద్ధరించాలని, ప్రభుత్వ స్కీములతో సంబంధం లేకుండా వెల్ఫేర్ బోర్డు ద్వారా ఇతర రాష్ట్రాలు ఏ మాదిరిగా అయితే అమలు చేస్తున్నారో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో తక్షణం అమలు చేయాలని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొక దశలో ఉద్యమానికి మేము శ్రీకారం చుడుతున్న నేపథ్యంలో కార్యకర్తలు సన్నద్ధం చేయడం కోసం ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి బోర్డుని పునరుద్ధరించడం కాదు, చెట్టు పేరు చెప్పి కాయలం కూడా కాకుండా మీరు బోర్డు చైర్మన్ చేశారు, రాజకీయ నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసుకున్నారు తప్ప కార్మిక సమస్య పరిష్కారం కాలేదన్నది మా అభిప్రాయం. కాబట్టి మీరు వెంటనే తక్షణమే బోర్డుని పనిలో పెట్టి నిధులు రిలీజ్ చేయాలని చెప్పి, పెండింగ్ లో ఉన్నటువంటి నలభై రెండు వేల క్లైములకి వెంటనే నిధులు మంజూరు చేయాలని చెప్పి.